హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijay. Welcome to R T R Telangana news channel. So Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ నెరవేరినట్టేనా? అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు అనే ఒక వ్యవహారం ముందుకు తీసుకోవడం రావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. అయితే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన హామీలలో ఏ ఏ హామీ నెరవేరింది, ఏ ఏ హామీ నెరవేరలేదనే అంశంపై ఇలా మనం చర్చించడానికి మీ ముందు రావడం జరిగింది. సో చాలా రోజుల తర్వాత మీ ముందుకు రావడం జరిగింది. మన ఆర్టీఆర్ తెలంగాణని అందరూ ఆదరించి సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం రైతు బంధు చాలామందికి పడినట్లు మన తెలంగాణ రాష్ట్ర సీఎం ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కానీ కొంతమందికి మెసేజ్లు వస్తున్నాయి అటు కానీ వాళ్ళ అకౌంట్లో పైసలు జమ కావడం లేదని చాలామంది రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు బ్యాంకుల వద్ద చాలామంది. అదేవిధంగా ప్రస్తుతం మన రైతు బంధు రాకపోవడంతో తో పాటు అదేవిధంగా వానదేవుడు కూడా రైతులపై కనికరించడం చూపించడం లేదు చూపించడం లేదు. అయితే వర్షాలు లేక చా పత్తి రైతులు, అదేవిధంగా మిర్చి రైతులు చాలా ఇబ్బంది పడడం జరుగుతూ ఉంది. అయితే ఈ అంశాలు రేవంత్ రెడ్డితో ఏం సంబంధం అని మీరు అనుకోవచ్చు. అయితే రేవంత్ రెడ్డి గారు చేసిన మోసం ఏంటంటే రైతులకి వానాకాలం సీజన్లో కెనాల్ కాలువ ఏదైతే ఎస్ఆర్ఎస్పి కాలువ ఏదైతే ఉందో వానాకాల సీజన్లో ఆ ఎస్ఆర్ఎస్పి కాలువను విడుదల చేయడం జరిగింది నీటిని. అయితే ఇప్పుడు ప్రజెంట్ క్రిటికల్ పొజిషన్, రైతులకి క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి దీనిపై ఎలాంటి చర్చ జరపడం లేదు. క్యాబినెట్ మీటింగ్లో అని అక్కడ ప్రస్తావన అసలు రైతుల గురించి ఏ ప్రస్తావన చేయడం లేదు. అయితే మొన్న రైతులు చాలామంది మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. గతంలో కేసీఆర్ ఉన్నప్పుడైతే ప్రతి ఏటా రెండుసార్లు ఎస్ఆర్ఎస్పి కాలువ వచ్చి మేము చాలా సంతోషంగా ఉన్నాం. కానీ ప్రజెంట్ రేవంత్ రెడ్డి వచ్చి ప్రభుత్వం మొత్తం మమ్మల్ని ఆగం చేస్తూ ఉన్నది, రైతులను నిండా ముంచుతూ ఉన్నదని రైతు సోదరులు మాట్లాడుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా అదే మాట. రైతు బంధుతో పాటు ఆ నీళ్ళు ఏదైతే ఉందో మీరు వెంటనే విడుదల చేయాలని ఆర్టీఆర్ తెలంగాణ తరఫున నేను తీవ్రంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా రైతులు కూడా చాలా హరిగోస పడుతూ ఉన్నారు. చిన్న చిన్న మొలకలు వచ్చి పత్తి మొత్తం నాశ సర్వనాశనం అవుతుంది. అయితే ఆ ఎస్ఆర్ఎస్పి కాలువ ఏదైతే ఉందో రైతులకు విడుదల చేసి వారి కళ్ళలో ఆనందం చూడాలని సీఎం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని మేము మన మనస్ఫూర్తిగా కోరుతా కోరుతా ఉన్నా. అదేవిధంగా ఆ ఎస్ఆర్ఎస్పి కాలువ గతంలో గతంలో వానాకాలం సీజన్లో మీరు ఫస్ట్ ఇష్టం వచ్చినట్టు వదిలిరండి. ఇప్పుడు ఏమైంది, రైతులు చాలా తల్లాట పడుతూ ఉన్నారు. వర్షం లేక, అదేవిధంగా కెనాల్ కాలువ లేక, బోరు సరిగా నడవలేక, అదేవిధంగా బావిలో నీళ్లు అయిపోతూ ఉన్నది. కొంతమంది రైతులు అయితే తలకాయ పట్టుకొని ఏడుస్తూ ఉన్నారు, ఈ ఈ ఏం ప్రభుత్వం అని. ఆ ఇచ్చేదో అక్కడ ఉన్న నీటిని కూడా మీరు విడుదల చేయకపోతే ఎట్లండి సీఎం గారు? మిమ్మల్ని నెక్స్ట్ తర నెక్స్ట్ ఎట్లా ఓట్లేస్తారు జనాలు? రైతులతోనే మీరు అలా గద్దెనెక్కి మీ ఇష్టం ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా మీరు చెప్పిన ఏదైతే ఉందో మహిళలకి ఇరవై ఐదు వందలు అనే మాట కూడా అది పచ్చి అబద్ధమని మహిళా సోదరులు కూడా చర్చించుకుంటున్నారు. మీరు మహిళలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా ఇంకోటి ఏదంటే కౌలు రైతులకు కూడా పదిహేను వేల ఇస్తా అన్నారు, కూలీ రైతులకు పన్నెండు వేలు ఇస్తా అన్నారు. మీరు చెప్పిన మాటలు ఏమైంది? అన్ని డోకా మాటలేనా? అన్ని అబద్ధపు మాటలేనా? అంటే కాంగ్రెస్ పార్టీ ఓన్లీ వాళ్ళ అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే మా జీవితాలు బాగుపడతాయి, మా పిల్లల జీవితాలు బాగుపడతాయని అంటే అది కూడా సేమ్ మీరు సీఎం కేసీఆర్ తరహాలోనే అన్నీ ఎగనామాలు పెట్టుకోవడం వస్తూ ఉన్నారు. అయితే మీరు ఏదైతే కౌలు రైతులకు కానీ మన పంట పండించే రైతులు కానీ ఏడా సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామని ఏదైతే మాట ఇచ్చారో ఆ కౌలు రైతుల సోదరులకు కూడా మీరు ఇవ్వాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మహిళలకి ఇరవై ఐదు వందల విషయం ఏమైంది? అదే మహిళలకి సైకిల్ ఇస్తామని చెప్పారు ప్రియాంక గాంధీ గారు. మన వరంగల్ డిక్లరేషన్లో కూడా మీరు చాలా హామీలు ఇచ్చారండి. చాలా హామీలు ఏమేమి నెరవేర్చారు అనేది కూడా మీకు తెలుసు, ఏమేమి నెరవేర్చలేదు అనేది కూడా మీ అంశం కూడా మీ దగ్గర ఉంది. అయితే మహిళలకి మీరు ఏదైతే ఇరవై ఐదు వందలు ఎప్పుడు ఇస్తారండి సీఎం రేవంత్ రెడ్డి గారు? మీరు ఏదంటే నాకాడ పైసలు లేవు, నన్ను కోసిన పైసలు రావు, నేను బ్యాంక్కి వెళ్ళి పోతా అంటే నన్ను ఒక దొంగలా చూస్తాను, చెప్పులు ఎత్తుకుపోయి దొంగలా చూస్తున్నాడు మీరు మాట్లాడుకోవడం జరిగింది మొన్న. అయితే ఒక సీఎం ఉండి అలాంటి మాటలు మాట్లాడి జనాలకి ఏ ధైర్యం ఇస్తున్నారండి మీరు? మీరు ఏదైతే చెప్పిరో హామీలు అన్నీ మీరు ఇప్పుడు అధికారం మీకు మూడు సంవత్సరాలు అయిందండి, ఇంకా రెండు సంవత్సరాలు మీరు చెప్పే మాటలన్నీ. ఇప్పుడు మిమ్మల్ని ఎవరు నమ్మడం లేదు వాస్తవానికి. అక్కడ అప్పులోళ్ళు కాదు, ఇప్పుడు మీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జనాలు కూడా మిమ్మల్ని నమ్మడం చాలా కష్టం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కేసీఆర్ కేసీఆర్ అనే వ్యక్తిని గుర్తు చేసుకుని ఇప్పుడు ఏడుస్తూ ఉన్నారు కొంతమంది. ఏంటండి ఇది అసలు? రైతుల నోట కే అప్పుడు ఏదైతే ఇది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రావాలని అయితే ఏదైతే ఉందో ఇప్పుడు మళ్ళా రైతులు కానీ అదేవిధంగా మన జాబర్స్ ఎవరైతే ఉన్నారో టీచర్స్ కానీ గవర్నమెంట్ జాబర్స్ కూడా ఈ ప్రభుత్వం పడిపోవాలనే చూస్తున్నారు. అది విషయం మీకు అందరికీ తెలుసు. అరే మీ నివేదిక అందొచ్చు మీకు మీ చీఫ్ సెక్రటరీ ద్వారా కానీ అదేవిధంగా మీ ఎమ్మెల్యేల ద్వారా కానీ. మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడ పడితే విచ్చలు విడిగా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని విచ్చలు విడిగా మంచిగా దండుకుంటున్నారు పైసలు, రియల్ ఎస్టేట్ అని ఇసుక అని. అక్కడ తుంగతుర్తి ఎమ్మెల్యే అయితే మొన్న సి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కూడా ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నారు. ఆయన చేస్తున్నది లంగా పని అయినా మీరు చేసే లంగా పని పైనుంచి ఎవరైతే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తారో వాడిని అరే వీడు దొంగ అని మీరు ముద్ర వేస్తున్నారు. మీ ఎమ్మెల్యేలు కానీ మీరు కానీ అందరూ అంతే అట్లే తయారయ్యారు అసలు. గతంలో ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యేలు అట్నే ఉండే, ఇప్పుడు ప్రభుత్వంలో వచ్చిన ఎమ్మెల్యేలు కూడా అట్నే అదే సేమ్ తరాలు, అందరు లంగలే, ఏ ఒక్కరు కూడా మంచిగా అందరూ జనాల జనాల కాడ నుంచి ఎప్పుడు సొమ్ము తిందామని ఎప్పుడు లంచం తీసుకొని పని చేద్దామనే ఆలోచనలో ఉన్నారు. కానీ జనాలకి ఏదైతే మంచి పనులు చేయాలి, ఏదైతే ఫ్రీగా చేయాలి, ఏదైతే మంచి పనులు చేసి వాళ్ళకి వాళ్ళ ఆపదలు ఆదుకోవాలనే ఆపదలు ఆదుకోవాలనే మనస్త మనసు ఉన్న వ్యక్తి ఎవరైతే లేరు.
ప్రజెంట్ చూస్తూ ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు నెక్స్ట్ సీఎం అవుతారా లేరా అనేది కూడా మీరు చూస్తున్న వీ- వీక్షిస్తున్న మన RTR TELANGANA ఛానల్ అందరూ మన కామెంట్ చేయాలని మేము కోరుతా ఉన్నాం. అంటే ప్రజ ప్రజెంట్ ఉన్న సీఎం కంటే తర పోయిన సీఎం కేసీఆర్ బెటరా, రేవంత్ రెడ్డి బెటరా అనే క్వశ్చన్ని కూడా తెలంగాణ రాష్ట్రంలో చాలామంది తీసుకురావడం జరుగుతుంది తెరపైకి. అయితే మీరు కూడా మన RTR TELANGANA ఛానల్ని కామెంట్ చేయండి. ఈ సీఎం రేవంత్ రెడ్డి పాలన ఎట్లా ఉంది, గత బీఆర్ఎస్ పాలన ఎట్లా ఉంది అనేది కూడా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలన్నీ త్వరగా నెరవేర్చి ఆ రైతులను కూడా మీరు త్వరగా ఫస్ట్ ఆదుకోవాలండి. ఆ రైతులు హరిగోస పడుతూ ఉన్నారు. చిన్న చిన్న మొలకలు వచ్చి పత్తి చిన్న చిన్న మొలకలు వాళ్ళు చూసుకొని సోషల్ మీడియాలో మీరు వీడియో చూ- చేయడం చూస్తలేరా, మీరు చూపిస్తలేరా, మీరు టీవీలలో చూస్తలేరా? రైతులు హరిగోస పడుతున్నారు, వర్షం లేక ఇబ్బంది పడుతారు. అది కెనాల్ కాలువ ఇస్తే ఆ ఎస్ఆర్ఎస్పి కాలువ విడిచినా కూడా రైతులు ఆడ ఆడ మోటార్లు పెట్టుకొని వాళ్ళ బావి నిండా ఆ బోర్లు నిండా వాటర్ వచ్చి వాళ్ళు భూగర్భ భూగర్భ జలాలు కూడా పడిపోవడం జరుగుతూ ఉంది. చెరువులు మొత్తం ఎండిపోయినాయి. అదే మీరు ఆ ఎస్ఆర్ఎస్పి కాలువ ఏదైతే విడుదల చేస్తే ఆ చెరువులు నిండి రైతులు కూడా ఆనందపడతారు. ఇక్కడ మీరు డోర్నకల్ నియోజకవర్గం చూసుకుంటే ఇక్కడ ఏ ఊరంటే ఏపూరు రేపూని అనే విలేజ్లో వాళ్ళ చెరువు అట గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పది సంవత్సరాలలో ఎప్పుడు ఎండిపోలేదట. ఈ సంవత్సరం అంటే ఈ మీరు వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలో వచ్చిరో ఫస్ట్ టైం మా చెరువు ఎండిపోవడం జరిగింది తమ్ముడు అని మొన్న అక్కడ వెళ్తే వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే రైతు సోదరులు కూడా వాళ్ళు ఎప్పుడో నాట్లు వేసి మా డోర్నకల్ నియోజకవర్గంలో వాళ్ళే ముందేస్తారు. రేపుని అనే విలేజ్లో వాళ్ళే ముందేసి వాళ్ళు చాలా ఫాస్ట్గా ఉంటారండి. అలాంటి వాళ్ళు ఇవాళ వాళ్ళ చెరువు ఎండిపోయి బోర్లు నడవక బావిలో నీళ్లు లేక వాళ్ళు నానా అవస్థలు పడుతూ ఉన్నారు. అది మీరు ఎస్ఆర్ఎస్పి కళ విడుదల చేస్తే ఆ వాళ్ళకి రైతులకు కూడా ఆ నీరు అందించి వాళ్ళకి మీరు మంచి చేస్తున్నారని వాళ్ళు మిమ్మల్ని తలుచుకుంటారండి. లేదంటే మిమ్మల్ని నెక్స్ట్ ఓడగొట్టడం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అయితే వాళ్ళు ఓటు కూడా వేయరు. నెక్స్ట్ మీ ఇష్టం అది. రైతులను ఆదుకోవాలని మేము తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మహిళలకి ఏదైతే ఇరవై ఐదు వందలు అని అన్నారో అది కూడా మీరు ఐదు వందల యూనిట్ గ్యా రెండు వందల యూనిట్ అని కరెంట్ ఏదైతే ఉన్నదో అది కూడా జూటానా అనే అంశం కూడా లేవనైతే ప్ర వచ్చే పరిస్థితి ఉంది. అదే మీరు గ్యాస్ ఏదైతే ఐదు వందలకి ఇస్తానని చెప్పారో అది కూడా తీసేసారు. వెయ్యి రూపాయలు ఇస్తేనే ఇలా గ్యాస్ నింపడం లేదు. మీ అకౌంట్లో పడితే అకౌంట్లో కూడా కొన్ని రోజులు స్టార్టింగ్ ఒక సంవత్సరం కూడా పడి ఉండొచ్చు. ఇప్పుడు ఒక రూపాయి పడుతుందని నానా అవస్థలు పడుతున్నారు జనాలందరూ. అంటే మీరు ఇచ్చిన హామీలన్నీ కొంతవరకే, తర్వాత జనాలని మర్చిపోయే టైంలో మీరు మొత్తం దాన్ని తీసేసి అలా జనాలని ఫూల్ చేస్తున్నారు, పిచ్చోళ్ళు చేస్తున్నారు జనాలు. మీరు వాళ్ళే వాళ్ళ పని వాళ్ళు చేస్తూ వాళ్ళ వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ ఉంటారు, మన పని మేము చేసుకుంటాం అనేసి ఎగనామం పెట్టుకుంటా మీరేమో ఆరామ్గా కూర్చుని కూర్చొని అక్కడ మీకేముంది ఏసీలో కూర్చొని మీకు వచ్చినట్టు ఈ హామీలు ఇచ్చిర్రు. ఇవాళ అక్కడ కుర్చీలో కూర్చేసరికి హామీ నెరవేర్చాలంటే మీకు ఇబ్బంది అవుతుంది. తలపాన తోక వస్తానని మీరు అంటారు ఆ రోజు కూడా. అయితే మీరు ఇచ్చే ముందు ఆలోచించాలి, తెలంగాణ రాష్ట్ర పరిస్థితిగతులు ఎట్లున్నాయి, తెలంగాణ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పు ఎంత అయింది, ఇప్పుడు ఉన్న మన మనం వస్తే అప్పు చేసి వాళ్ళకి ఇవ్వగలమా, లేదంటే మన వచ్చే ఖజానా కూడా ఖాళీ అయితే ఎట్లా అనే పరిస్థితి కూడా మీరు ఆలోచించి జీతాలు టీచర్లకి తీవ్రంగా జీతాలు పెంచేసి ఇలా మీరు నానా అవస్థలు పడుతున్నారు. అది ఆర్టీసీ బస్సు ఫ్రీ వద్దని కూడా ఇప్పుడు ఇప్పటివరకు ఏ జనాలకి ఇష్టం లేదండి. మీరు ఫ్రీ అయితే ఏదైతే ఉందో బస్సు తీసేసి మీకు ఆర్టీసీ నుంచి మంచి ఇన్కమ్ వస్తుంది. మేజర్గా ప్రాబ్లం ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో రైతులకి ఎస్ఆర్ఎస్పి నుంచి మీరు నీరు విడుదల చేయాలని మేము RTR TELANGANA తరఫున తీవ్రంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కామెంట్ చేయండి మిత్రులారా, సీఎం రేవంత్ రెడ్డి పనితీరు ఎట్లా ఉంది, సీఎం కేసీఆర్ పనితీరు ఎట్లా ఉంది, ఇద్దరిలో ఎవరు బెటరు, ఎవరు నెక్స్ట్ సీఎం అవుతారు? రైట్, చూస్తాం.